Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తాను. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా లేదా మనం ప్రసాదంగా అయినా ఈ స్వీట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్టీగా ఉంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. అది కొంచెం వేడైన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి. కాజు, బాదం ఏముంటే అవి వేయించుకోండి. ఇలా నేతిలో వేయించుకున్న తర్వాత ఇవి వేగిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఎండు ద్రాక్ష కూడా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇదే నేతిలోకి ఒక కప్పు గోధుమ రవ్వ వేయండి. ఈ గోధుమ రవ్వని నేతిలో కొంచెం కలర్ వచ్చేంత వరకు, మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా చూసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, కలర్ చేంజ్ అయిన తర్వాత మనకు మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. రవ్వ బాగా వేగిన తర్వాత, ఇలా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు తీసుకోండి. కావాలంటే మీకు ఇంకా ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీని పెంచుకోండి. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్ళు పడతాయి. ఇప్పుడు నీళ్ళు వేసిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసి ఇలా ఉడికించుకోవాలి. రవ్వ అనేది మనకు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. చూడండి, రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది కదా. ఇలా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఒక కప్పు రవ్వకి ఒక కప్పు చక్కెర వేస్తున్నాను నేను. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు చక్కెరని యాడ్ చేసుకోవచ్చు. మీకు చక్కెర ఇష్టం లేదు అనుకుంటే ఈ ప్లేస్లో మీరు బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చు. చక్కెర వేసేసి ఇలా కలుపుతూ ఉండండి, అడుగు పట్టనివ్వకుండా చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ పల్చగా అయిపోయింది కదా చక్కెర వేసిన తర్వాత. మనం ఇలా కలుపుతూ మధ్య మధ్యలో ఇలా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఉండండి. మళ్ళీ ఒక స్పూన్ వేసాను నేను. ఇలా నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండండి. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది.
చూడండి, ఇలా మధ్య మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండండి. చక్కెర మొత్తం కరిగిపోవాలి. కరిగిపోయి మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది మన ఆప్షన్ అండి. ఫుడ్ కలర్ నచ్చితే వేసుకోండి. నేను మంచి కలర్ రావడం కోసం అని వేసుకుంటున్నాను. జస్ట్ ఇది ఓన్లీ కలర్ కోసమే అండి. కలర్ మొత్తం కలిసేటట్టు ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి చూడండి, స్పూన్ నుంచి ఇలా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి స్వీట్ని. కొంచెం జిగిలాగా వస్తుంది మనకు. షుగర్ అనేది బాగా కరిగి దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం జిగిలాగా వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేయండి. వాటిని వేసి డ్రై ఫ్రూట్స్ మొత్తం మనకు కలిసిపోయేటట్టు ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. మనం ఈ స్వీట్ని ఎప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి ఒక సగం చెంచా ఇలాచీ పొడి ఇలాచీ పొడిని వేసుకోండి. ఇలాచీ పొడి వేసిన తర్వాత పక్కన పెట్టేసి చే కొంచెం చల్లగా అయిన తర్వాత కొంచెం చేతికి నెయ్యి అంటించుకుంటూ మనం ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుందాం. లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, కొద్దిగా చల్లగా కాగానే ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా మనం ఇలా లడ్డుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మనం నైవేద్యంగా కానీ మన గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. మిగతా మిశ్రమాన్ని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూడ్డానికి మనకి అచ్చం మోతీచూర్ లడ్డు లాగానే ఉంది కదా, సేమ్ అలాగే అనిపిస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఈ స్వీట్ రెసిపీ మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలు అడిగిన వెంటనే ఇలా ప్రిపేర్ చేసి పెట్టండి. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.